Welcome to Rajesh R K T V. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో దర్శి నియోజకవర్గంలో అత్యధికంగా ఓటింగ్ జరగడం జరిగింది. మొత్తం ఓటర్లు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై ఓటర్లుగా ఉండగా, అందులో పురుషులు వచ్చేసరికి లక్ష పద్నాలుగు వేల రెండు వందల ముప్పైగా ఉన్నారు. స్త్రీలు వచ్చేసరికి లక్ష పన్నెండు వేల నూట ఇరవై తొమ్మిదిగా ఉన్నారు. ఇందులో ఓటింగ్ జరిగిన మొత్తం వచ్చేసరికి రెండు లక్షల ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడుగా ఉన్నారు. అందులో స్త్రీలు లక్ష రెండు వేల రెండు వందల ఇరవై ఏడుగా ఉండగా, పురుషులు వచ్చేసరికి లక్ష ముప్పై ఏడు వేల సారీ మూడు వేల ఏడు వందల అరవై ఐదుగా ఉన్నారు. ఈ ఓటింగ్ మొత్తం చూస్తుంటే మనకి మొత్తం తొంభై ఒక్క శాతంగా ఓటింగ్ జరగడం జరిగింది. ఈ ఓటర్లు పోలింగ్తో ఈ ఓటింగ్ శాతాన్ని చూస్తూ ఉంటే గతంలో ఎప్పుడూ లేనంత ఓటింగ్గా పర్సంటేజ్గా దర్శి నియోజకవర్గంలో ఉంది. రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేనంత ఓటింగ్ మెజారిటీతో దర్శి నియోజకవర్గంగా ఉందని మన ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టర్ గారు కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ విధంగా చూస్తూ ఉంటే మనకు ఎన్నడూ లేనంత ఓటింగ్ జరగడంతో రాష్ట్ర ప్రజలంతా కూడా దర్శి వైపు చూడటం కూడా జరుగుతూ ఉంది.